కులాల మధ్యన పెట్టాలి. ఎట్ the same time మీరు అన్నట్టుగా pawan kalyan గారి నియోజకవర్గం కాబట్టి అక్కడి నుంచే మొదలుపెట్టి ఆయన నియోజకవర్గంలోనే ఏదో కాపులకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పాలని చెప్పేసి ఒక పిచ్చి ఆలోచనతో ఇలాంటి పనులు చేస్తారని నేనైతే ఊహిస్తున్నప్పుడు ఇప్పటి వరకు నాకు తెలియదు. ఇప్పుడు మీ ముందు కూర్చున్న దాకా మాకు దాని గురించి అసలు ఆలోచన లేదు. వీళ్ళు ఏంటంటే ఇలాంటి పిచ్చి నాయాలు చేసే ఆలోచన ఏంటంటే pawan kalyan గారి నియోజకవర్గంలో రంగా గారి విగ్రహాలు విరగొట్టి, సో రంగా గారి విగ్రహాలు విరగొట్టించాడు అంటే pawan kalyan గారి నియోజకవర్గంలో కొడితేనే అక్కడ ఏమీ లేదు అంటే ఆయనకి ఏమాత్రం మీ మీద అభిమానం ఉందో చూడండి అని రేపు పొద్దున్నే మొదలవుతారు ఒక బ్యాచ్. ఇదంటే ఇది ఒక కుట్రలో భాగమని నేనైతే నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఏదేమైనప్పుడు కూడా ఖచ్చితంగా తెలుస్తామని. అది జరిగింది కదా, ఉదయం జరిగిందా మధ్యాహ్నం జరిగింది, ఇంకా మనకు టైం మీరు అయితే చెప్పలేదు నాకు. ఏదేమైనప్పుడు కూడా చాలా చాలా స్పీడ్ గానే అక్కడ ఎవడైతే పనిచేశాడో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. జరిగిన తర్వాత దాన్ని వెనుకున్నటువంటి కుట్రను కూడా బయట తీసి వాళ్ళకి ఏ రకంగా సమాధానం చెప్పాలో ఆ రకంగా ఖచ్చితంగా సమాధానం చెప్తామండి. ఇక్కడ రంగా గారి విగ్రహాన్ని కదా అసలు ఆంధ్ర రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, కులాల మధ్యన కుంపట్లు పెట్టాలి, దాని ద్వారా లబ్ధి పొందాలి అని ఎవడు ఆలోచించినా కానీ అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గా తీసుకుంటాము. ఖచ్చితంగా వాళ్ళకి ఏ రకంగా ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ రకంగా ట్రీట్మెంట్ ఇస్తాము. మళ్ళా ఇలాంటి జరగకుండా చూసే విధంగా కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
Okay okay
కానీ మళ్ళా చెప్తున్నాను, మీడియా ముఖంగా చెప్తున్నాను, ఇలాంటి ఎదవలందరికీ చెప్తున్నాను, మీకు దమ్ము ధైర్యం ఏడిస్తే మీకేమైనా ఉంటే ఫైట్ చేయండి, స్ట్రైట్ గా వచ్చి ఫైట్ చేయండి. అబ్బా సిమెంట్ విగ్రహమో లేదంటే కాంస్య విగ్రహమో వాళ్ళు అక్కడ ప్రేమ కొద్ది పెట్టుకుంటారు. చనిపోయిన వ్యక్తి విగ్రహం ఏముంటుంది? విగ్రహంలో ఏం పవర్ ఉంటుంది? మీకు మీరు దమ్మేస్తే అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చొని కవర్ చేయండి, మేము విగ్రహం పగలు కొడుతున్నాము, ఎవడన్నా ఆపేయండి రమ్మని చెప్పేసి చెప్తే అప్పుడు వాడు దమ్మేంటో యువతల దమ్మేంటో తెలుస్తుంది. అంతేగాని ఎవరు చూడనప్పుడు చీకట్లో వచ్చి లేకపోతే ముసుగులేసుకుని వచ్చో విగ్రహాలను ఇరగొట్టెళ్తే ఏమొస్తుంది? ఆ చేపించే వాడికి ఉండాలి, చేసే ఎదవలకి ఉండాలి చెప్తున్నాను. మళ్ళీ ఇలాంటిది ఎవరిదైనా కానీ చూస్తున్నాం రకరకాలుగా. ఒకసారి అంబేద్కర్ గారి విగ్రహాలు ఇరగొడతారు, ఇంకోసారి లేకపోతే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఇరగొట్టే ఇలా చూస్తున్నాం. కానీ ఇది కరెక్ట్ కాదు కదా. ఒక చనిపోయిన వ్యక్తి విగ్రహం ఇరగొడితే ఏమి దాంట్లో వాడు మనిషా?
okay
నా దృష్టిలో వాడిని మనిషి అనుకున్నాను నేనైతే, నా దృష్టిలో వాడిని మనిషి కింద లెక్కాను. ఆ చేపించడం ఇంకా అంతకంటే లెక్కాను అసలు.
ఓకే.
సో ఇలాంటి సంస్కృతి పోవాలి. మీకేమైనా ఉంటే పార్టీల పరంగా ఉంటే పార్టీల పరంగా ఎదుర్కొందాం, కులాల పరంగా ఉంటే కులాల పరంగా కూర్చొని మాట్లాడదాం.
So కాదండి, అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు కాదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరో చేశారనే ఏంటి మీ అనుమానం? పార్టీలు అంటున్నారు.
ఖచ్చితంగా ఏదో ఉండొచ్చు కదా సార్. నేను అనుమానం అంటున్నాను మీకు, నాకు ఇప్పుడు ఎవరో తెలియదు. ఇప్పుడు మీరు తీసి చూపించిన తర్వాత నేను మాట్లాడుతున్నా. దీంట్లో నేను ఏంటంటే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే
ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రభావాన్ని బట్టి pawan kalyan గారి నియోజకవర్గంలో ఒక కాపు లీడర్ యొక్క విగ్రహాన్ని ఇరగొట్టించడం ద్వారా రకరకాల ఆలోచనలు వాళ్ళకి.
ఓకే
అంటే నేను అనేది ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి కదా. వాళ్ళు చేపించారనే నేను స్ట్రైట్ గా చెప్పట్లా, వాళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవడైనా కానీ అంటే అక్కడ ఏదో ఒకటి లేపాలి అనే ఒక భావన దీంట్లో స్పష్టంగా ఉందంటే ఒక అనుమానం నాకు ఖచ్చితంగా వస్తుంది. రేపటికెల్లా వస్తాయి అన్ని కూడా. ఎవడు చేశాడు, ఎవడు చేపించాడు, నిజంగా ఎవడన్నా చేపించుంటే చేసిన వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళకి జరిగే ట్రీట్మెంట్ వాళ్ళకి పక్కగా జరుగుతుంది.
okay okay
ఎందుకంటే రంగా గారి విగ్రహం, రంగా గారు అనేది ఈ రాష్ట్రంలో ఈ రోజు కూడా ఒక భావోద్వేగం. రంగా గారి పేరు చెప్తే అసలు రంగా గారు చనిపోయినప్పటికీ పుట్టనాడు పుట్టడం కాదు, రంగా గారు చనిపోయిన తర్వాత ఇప్పుడు కూడా ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు కుర్రాళ్ళు కూడా అసలు రంగా అనే పేరు వినంగానే వైబ్రేషన్ వస్తుంది.
right okay
అంటే అంత భావోద్వేగం ఉన్నటువంటి పేరు అది. ఆంధ్ర రాష్ట్రంలో Vangaveeti Ranga అనే పేరుతో అంత ఉంది. అలాంటి వ్యక్తిని వాళ్ళు చేయటం అంటే ఖచ్చితంగా కాదు కదా, అది తప్పు కదా.
Okay okay
అది ఏమంటుంది, అది ఆ రకంగా చేస్తే దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. వాళ్ళందరూ వాడు చేసినట్టు కూడా మా వాళ్ళే వదిలిపెట్టరు. ఇదేమి అక్కడ ఉన్నటువంటి ఎంత చెప్తున్నాడు కదా, వాడినే వదిలిపెట్టరు.
okay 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 okay
వదిలిపెట్టవలసిన అవసరం కూడా నేను చెప్తున్నాను. వాడు నిజంగా ఎవడైనా దొరికితే వాడిని మామూలుగా ఏదో దండలేసి లేదంటే పోలీసులు అప్పచెప్పవలసిన అవసరం కూడా లేదు. వాడిని కూడా రంగా గారి చేతులు కొట్టారు కాబట్టి వాడిని కూడా రెండు తీసేయమని నేనే చెప్తున్నాను. ఎవడైతే చేశాడో వాడికి రెండు లిటరల్ గా ఆ విగ్రహం ముందే తీయాలి. ఏమి సభ్య సమాజంలో మరి మీరు అంటారు, మీరు రాజకీయాలు ఎట్లా మాట్లాడతారని. టిట్ ఫర్ చాట్ ఉంటేనే మనదండి డిటర్నెంట్ థియరీ కాదు, రిఫర్మేటివ్ థియరీ. దౌర్భాగ్యం ఏంటంటే మన ఇండియాలో రిఫర్మేటివ్ థియరీ, సంస్కరణ అనేదే మన చట్టాలు.
ఓకే.
కానీ కొన్ని కొన్ని ఇలాంటి సంఘటనలు అప్పుడు ఏమనిపిస్తుందంటే పన్నుకు పన్ను చెయ్యికి చెంటారు చూడండి, డిటర్నెంట్ థియరీ. డిటర్నెంట్ థియరీ ఖచ్చితంగా కొన్నిసార్లు అవసరం, ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా అవసరం. విగ్రహాలు ఇరగొట్టిన వాడిని కాలు కొట్టాలి.